Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకైతే కనుక మంచి మంచి మోడల్ శారీస్ వచ్చేసానండి. ఇవైతే కనుక daily wear combination printed sarees designer బ్లౌజ్తో వచ్చేస్తున్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. వచ్చేసి పెసర కలర్ ప్రింటెడ్ కాంబినేషన్ అయితే డార్క్ ప్రింటెడ్ అనేది వచ్చింది కదా, ఆ డిజైన్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసి ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. వచ్చేసి కనకాంబరం కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది yellow and red combination. Next వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్. ప్రతి ఒక్కళ్ళు వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సిక్స్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. Deepavali special sarees offer sarees ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. And next please subscribe my channel.